తిరుపతి రూరల్ గాంధీనగర్ శ్మశాన వాటికకు వెళ్లే దారిని జేసీబీతో చదును చేసి రోడ్డు ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులోనికి తీసుకువచ్చారు. తిరుపతి రూరల్ చంద్రగిరి నియోజకవర్గం సి మల్లవరం గ్రామ పంచాయతీ గాంధీనగర్ గ్రామానికి సంబంధించిన శ్మశాన వాటికకు వెళ్లే దారి సమస్య దశాబ్దాల కాలం నుండి పరిష్కారానికి నోచుకోక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత ఎన్నికల ప్రచార సమయంలో శ్మశాన వాటిక సమస్యను పరిష్కరించాలని స్థానిక ప్రజలు ప్రస్తుత శాసనసభ్యులు పులివర్తి నానికి వినతిపత్రం అందజేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే స్థానిక ఎమ్మెల్యే పులివర్తి నాని ప్రజా సమస్యలను దశలవారీగా పరిష్కరిస్తున్నారు. అందులో భాగంగా ఎమ్మెల్యే సహకారంతో C Mallavaram panchayat Telugu Desam party incharge Manohar Chowdary ఆధ్వర్యంలో మంగళవారం గాంధీనగర్ శ్మశాన వాటికకు వెళ్లే దారిని జేసీబీతో చదును చేసి రోడ్డు ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులోనికి తీసుకువచ్చారు. దీంతో స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మాది సీమల్లవరం గ్రామ పంచాయతీ, గాంధీనగర్కి చెరువు కట్ట ఇది. గతంలో ప్రభుత్వం గత ప్రభుత్వంలో పక్కన సూర్యుడు చెరువు నిండిపోయిందని తీసేసి మొత్తం ఇక్కడ ఉన్న మట్టి అంతా వెళ్ళిపోయింది. ఇక్కడ చనిపోతే ఇక్కడ పూడ్చుకునేదానికి బాగుండిన చోటు. ఆయన ఊరినంతా అల్లకొల్లారం చేసి వారు జేసీబీ పెట్టి పెరికేసి చెరువు నీళ్ళంతా ఈ వారు బానిచ్చి అప్పుడు గత ప్రభుత్వంలో పాతకాల వాళ్ళందరినీ కొట్టి ఇక్కడ గాంధీనగర్ వాళ్ళందరినీ కొట్టి నాశనం చేసేసినాడు. ఇక్కడ ఈ ఇప్పుడు పూడ్చుకునేదానికి కూడా చోట్లేదు. ఇప్పుడు వర్షం పడిందంటే బాడీని ఎత్తుకొని పోతే కిందికి పడిపోతామని జారి ఇప్పుడు రెండు మూడు మాటలు చేపించినాము. ఇప్పుడు నాన్నతో ఎమ్మెల్యేతో మాట్లాడినాము. ఏడు దాకా సిమెంట్ రోడ్ వేసి అదంతా లెవెల్ చేసి నీట్గా శ్మశాన వాటిక కింద రెడీ చేయిస్తానని చెప్పుండారు. దానికోసము ఎమ్మెల్యేకి లెటర్ కూడా పెట్టినాము ఊరు తరపున. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఏమి జరగడుతుంది అని భయపడతా ఉంటే వాళ్ళు ఈ గ్రావెల్ తోలి నీట్గా రెడీ చేసి ఈ రోజు వరకు అడ్జస్ట్ చేసి అక్కడ బాడీ పూడుపుకునేదానికి ఏర్పాటు చేస్తున్నాం. ప్రభు మేము
రోడ్డు ఏర్పాటు చేస్తాం.
రోడ్డు రోడ్డు ఏర్పాటు చేస్తున్నాం.